నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ఇప్పుడు మనమున్నాం nallakunta shankara math ఆలయంలో. ఇది రెండవ శృంగేరిగా ఎంతో ప్రఖ్యాతి చెందిన ఈ nallakunta shankara math శారదా అమ్మవారి ఆలయంలో ఇక్కడ ఎంతో వైభవోపేతంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు ఆలయ అధికారి కృష్ణారావు గారు. ఈ ఆలయంలో ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, దసరాకి వారు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, భక్తుల సౌకర్యార్థం ఎటువంటి సులభమైన ఏర్పాట్లన్నీ వారు చేశారు, వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు శారదా శరన్నవరాత్రులు మూడవ తేదీ నుండి ప్రారంభమవుతున్నాయి. అందు అందుకు ముందుగా అమావాస్య రోజున మూల విరాట్కు అభిషేకం జరుగుతోంది. అభిషేకం తర్వాత ఆరు jgath prasuika alankaram, సాయంత్రం ఆ రోజు అలంకరణ. మరుసటి రోజు మూడవ తేదీ నాడు ఆలయ ప్రదక్షిణతో గురువందనంతో శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ రోజు పండితులందరికీ ఋత్వీకరణ అది ఇవ్వడం జరుగుతుంది. పారాయణలు, నాలుగు వేద పారాయణలు, సప్తశతి పారాయణ, దేవి భాగవతం మొదలైన పారాయణలన్నీ రేపటి నుంచి ప్రారంభమై నవమితో పూర్తి అవుతాయి. అదే రకంగా అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు, ముఖ్యంగా సరస్వతి అలంకారం, ఇది రాజరాజేశ్వరి అలంకారం రోజున ప్రత్యేకంగా విపరీతమైన రద్దీ ఉంటుంది, భక్తుల యొక్క తాకిడి. అది కాకుండా తర్వాత ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అయినది. సాయంత్రం నాలుగు గంటల నుండి లక్ష కుంకుమార్చన కూడా ఏర్పాటు చేయడం అయినది. తర్వాత భక్తులకు ఈ తొమ్మిది రోజులు అమావాస్యతో మొదలుకొని నవమి దాకా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతోంది. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు జరగ చేయడం జరిగినది. వీలైనంత వరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడడం అయినది. ఆలయం యొక్క మేనేజ్మెంట్తో సహకరించాల్సిందిగా భక్తులను కూడా కోరడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకొని శారదామాత మరియు ఉభయ జగద్గురువుల యొక్క కరుణకు పాత్రలు కావాలని, అదేవిధంగా సాయం ఉదయం పూట ప్రతిరోజు దర్శనం చేసుకుని తర్వాత పంచమి నుండి నవమి వరకు శతచండీ సంబంధించిన శతచండీ హోమానికి సంబంధించినటువంటి పారాయణ జరుగుతుంది ఉదయం సాయంత్రం. నవమి రోజున శతచండీ హోమం కూడా జరుగుతుంది, పూర్ణాహుతి జరుగుతుంది. ఆ రోజుతో కార్యక్రమాలు, శరన్నవరాత్రి కార్యక్రమాలు పూర్తి అవుతాయి. మరుసటి రోజు అమ్మవారు కామధేను అలంకారంతో అందరికీ దర్శనమిస్తుంది. ఆ రోజు కూడా దర్శనం చేసుకొని తరించాల్సిందిగా కోరడమైనది.
ఇప్పటి వరకు జగత్ ప్రసూతిక అలంకారాన్ని చూశారు కదండి. అమ్మవారి అలంకారం యొక్క విశేషతను, విశిష్టతను కూడా మనం తెలుసుకున్నాము. అలాగే ఆలయ అధికారి గారు చేసిన ఏర్పాట్ల గురించి వారి మాటల్లో మనం తెలుసుకున్నాము. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు మీరు అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. ఆలయంలో అమ్మ కరుణకు, కృపకు పాత్రులవ్వండి. అమ్మ అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఆలయంలో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించండి. ఆలయాన్ని దర్శించండి తప్పక.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.